హలో హాయ్ అండి. ముందుగా అందరికీ పొద్దున్నే ఆరు గంటలకల్లా లేచినా అండి. కొంచెం సేపు టీవీ చూసినాం. ఇంకా పిల్లలను రెడీ చేసేయాలండి. భోజనాలు గీజనాలు అన్నీ రెడీ చేసేసి పిల్లలకి బాక్స్ కట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించాలి. చూద్దాం, పిల్లలు పడుకొని ఉంటారు. సింహాద్రి ఒక్కడే స్నానం చేయడానికి వెళ్ళిండు. ఇందు వచ్చేసి పడుకొని ఉంది. నరసింహం పడుకొని ఉండు. చూడండి అండి, ఇందు కింద పడుకొని ఉందండి. ముసలిదాని అలమరచకపోయి ఉంది. అదిగో నరసింహ వచ్చేసి నరసింహ పడుకొని ఉండండి. లైట్ వేద్దాం. రే బిడా బుడా, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ బుడ్డా. లై బుడా. ఇగో పిల్లల బట్టలు అండి. ఇవి వచ్చేసి సింహాద్రి స్కూల్ డ్రెస్సు. ఇదిగోండి షర్టు, ఈ పైది వచ్చేసి ప్యాంటు, ఇది వచ్చేసి షర్ట్ అండి. ఇవేమో నరసింహయ్య, ఇదిగో నరసింహ స్కూల్ డ్రెస్, ఇదేమో షర్టు, ఇదేమో డైరీ. నరసింహ వచ్చేసి ఐదో క్లాస్ అండి. సింహాద్రి వచ్చేసి ఆరో క్లాస్ అండి. అలాగే సింహాద్రి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తుంటాం. ఇందు అయితే ఇంకా లేలేదు, పండుకొని ఉంది. ఏది సొద్దు మిందని అదిగో పండుకొని నిద్రపోతూనే ఉందండి. అదిగో చూడండి, చాయ్ మరుగుతున్నాయండి. అది అన్నం కొని పిల్లలకి తొందర తొందరగా రెడీ చేసేయాలి. ఏడు పది నిమిషాలకు, ఏడు పదిహేను నిమిషాల కల్లా రెడీ చేసేసి ఇంకా పోవాలి. ఏడు వచ్చి ఎనిమిది పదిహేను కల్లా, ఎనిమిది ఇరవై ఐదు నిమిషాలకి వ్యాన్ వచ్చేస్తుందండి, స్కూల్ బస్ అక్కడికి. ఓకేనండి, ఇప్పుడేనండి ఒక గ్లాస్ తాగిన, మళ్ళీ ఇంకో గ్లాస్ తాగబోతున్నా. జలుబు చేసిందండి, దగ్గు జలుబు అన్నీ వచ్చేసినాయి. సింహాద్రి నీళ్ళు పోసుకుని పోయిందండి. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తెస్తాం వీడియో. సింహాద్రి ఇప్పుడే పోయి వచ్చిందండి, స్నానం చేసుకొని వచ్చేసిండు. బుడ్డ ఇంకా లేలేదండి. రే నరసింహ బుడ్డా, రేయ్ బుడ్డా లే లేరా, టైం అవుతుంది స్కూల్కి బుడ్డా. అగ పో, బాత్రూమ్ నిండిపోతుంది పో.
బుడ్డోడు వెళ్ళిండండి బాత్రూంలోకి. అదే వాళ్ళ అమ్మాయి ఇక్కడ కూర్చొని ఉంది. అన్నం అవన్నీ పొయ్యి మీద పెట్టిందండి. చాయ్ అవన్నీ చాయ్ తాగుతుంది. అది చూడండి, ఇదిగో నాకు కొంచెం చాయ్ పోసిందండి. ఇద్దరం కలిసి చాయ్ తాగుతాము. అది అన్నం చూడండి ఎలా పొంగిపోతుంది, అన్నం అయిపోతుంది.